మూగ మనసులో పార్ట్ 27 రచన మీనా కుమారి గారు. రోజులు అలా ఆనందంగా జరిగిపోతున్నాయి. బిడ్డను ప్రేమగా చూసుకోవడం, తన డాక్టర్ కోర్స్ గురించి మళ్ళీ ప్రతి దాని పట్ల అవగాహన పెంచుకోవడం, తన ఆరోగ్యాన్ని రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోవడంలో మాన్విత సఫలమైంది. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎండిపోయిన మొక్కలాంటి తనకు తన ప్రేమతో చిగుర్లు పుట్టించిన గౌతమ్ నందాను ప్రతి క్షణం మనసులో తలుచుకొని మురిసిపోతూ ఉంటుంది మాన్విత. హాస్పిటల్కి కూడా వెళ్ళడం మొదలుపెట్టింది మాన్విత. జాను ఆశ్చర్యపోతుండేది మాన్విత అక్కలో ఎంత ఓర్పు అని. పిల్లల ఆరోగ్యం పట్ల, ప్రెగ్నెన్సీ పట్ల మంచి అవగాహన ఇచ్చేది వచ్చిన ప్రతి వారికి మాన్విత. అలా ఒకరికొకరు చెప్పుకొని ఇప్పుడు మాన్విత దగ్గరకు పేషెంట్స్ బాగా వస్తున్నారు. ఎంతో శ్రద్ధతో చూస్తుంది మాన్విత. అలా వర్క్ చేస్తున్న కూతుర్ని చూసి మురిసిపోతూ వెళ్తూ ఉండేవారు మహేష్ వర్మ గారు. తన బిడ్డలు అలా డాక్టర్లు అవ్వాలని, వారి వల్ల ఎంతోమంది ఆనందంగా ఉండాలని కోరుకునేవారు మహేష్ వర్మ గారు. శ్రీనాథ్ వల్ల ఆ కోరిక తీరలేదు ఆయనకు. డాక్టర్ చదువంటే మామూలు విషయం కాదు. డబ్బుతో ఎవరిని చదివించాలి అనుకోలేదు మహేష్ వర్మ గారు. అందుకే శ్రీనాథ్ని డాక్టర్ని చేయలేదు ఆయన. కానీ మాన్వితలో ఆ విద్య పట్ల ఆమెకున్న శ్రద్ధ, భక్తి, ఆసక్తి అన్నీ నచ్చాయి మహేష్ వర్మ గారికి. అన్నిట్లో మాన్విత తన తెలివితేటలతో ర్యాంక్ సాధించింది. అలానే గౌతమ్ నందా కూడా. ఇప్పుడు గౌతమ్ నందా తనకులాగా రోగులకు నిస్వార్థంగా సేవ చేయగలడు అని ఆనందపడుతున్నారు మహేష్ వర్మ గారు. నిస్వార్థంగా వృత్తి ధర్మం చేసే డాక్టర్లకు అలాంటి వాళ్ళే వారసులుగా ఉంటే ఆ ఆనందం మామూలు విషయం కాదు. ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు మహేష్ వర్మ గారు. తోటలో ఉన్న తన ఇంటికి షిఫ్ట్ అయిపోవాలనుకున్నాడు గౌతమ్ నందా. ఒక నెల ఆగిన తర్వాత మీ మాటకు నేనెప్పుడు ఎదురు చెప్పను అంటూ నవ్వింది మాన్విత. ఆ తోటలో ఎంతో ఆనందంగా అనిపించింది మాన్వితకు. చక్కగా సరదాగా అటు ఇటు కాసేపు తిరిగి వచ్చేవారు గౌతమ్ నందా, మాన్విత. బాబుకి 5వ నెల కూడా వచ్చింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తల్లిపాలే కాక వేరే వేరే ఆహారాలు కూడా ఇస్తున్నారు. టైం ప్రకారం ఫంక్షన్కి వెళ్ళే డేట్ రానే వచ్చేసింది. ఎల్లుండి బయలుదేరాలి. ఆ రోజు రాత్రి బాబు నిద్రపోతున్నాడు. మాన్విత పరిపూర్ణమైన ఆరోగ్యవంతురాలయ్యింది. ఈ మధ్య రాత్రిపూట అందంగా రెడీ అవుతూ గౌతమ్ నందా వైపు చూస్తూ సాధారణమైన ఒక ఇల్లాలులా అతని సాన్నిహిత్యాన్ని కోరుకుంటూ ఉంది. చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నాడు గౌతమ్ నందా. అరే మోహిత్, నేను పూర్తి ఆరోగ్యవంతురాలిని అయ్యాను. పెద్ద డాక్టర్ అయ్యుండి కూడా మీ డాడీ గమనించలేకపోతున్నారు. హతవిధి అంటూ చాలా చక్కగా తల మీద చేయి పెట్టుకొని గౌతమ్ నందా వైపు చూస్తూ ఉండిపోతుంది. ఒకసారి గౌతమ్ నంద గమనిస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఒకవైపు తిరిగి, అరే మోహిత్, నా జీవితం అంతా విచిత్రం. ఇంకొకటి ఉన్నదా? మీ నాన్న చెయ్యి నా మీద పడకుండా నీకు జన్మనిచ్చాను. నిన్ను చూసి మురిసిపోవడమే గాని నిన్ను కన్న అమ్మ పరిస్థితి గమనించలేకపోతున్నారు మిస్టర్ డాక్టర్ గౌతమ్ నందా అంటూ ఆ రోజు ట్రాన్స్పరెంట్ వైట్ నైటీ వేసుకొని ఒక రకంగా గౌతమ్ నందాని రెచ్చగొడుతున్నది మాన్విత. ఎందుకు నవ్వుతారు? అటు ఇటు తిరిగి మనసులో మనసులో మాట ఏమిటో చెప్పరు. అప్పుడే నయం అన్ని పనులు ఆయనే చేసేవారు నాకు అంటూ తప్పుకోండి అంటూ గట్టిగా గౌతమ్ నందని ఒక పక్కకు తోసి మరీ పడుకుంది ఆయన పక్కన.
గౌతమ్ నంద నవ్వుతున్నాడు. అటువైపు తిరిగి ఒకసారి ఇటు తిరగండి అన్నది మాన్విత గడుసుగా. తిరిగాడు గౌతమ్ నంద. నా మీద చెయ్యి వెయ్యండి అన్నది గట్టిగా ఒత్తి పలుకుతూ. చెయ్యి వేశాడు గౌతమ్ నంద. నా తల మీద కాదు ఇక్కడ అంటూ ఇక్కడ చాలా బాధగా ఉంది అంటూ అప్పటికప్పుడే ఒక రకంగా మూలిగింది మాన్విత. మాన్విత చెప్పిన చోట చేయి వేశాడు గౌతమ్ నంద. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగిపోయాయి మాన్వితలు. చటుక్కున చెయ్యి తీసి ఒక పక్కకు తిరిగి పడుకున్నాడు గౌతమ్ నంద. మాన్విత పకపకా నవ్వింది అల్లరిగా. నీకే కాదు ఏడిపించడం నాకు తెలుసు అంటూ నవ్వేసింది మాన్విత. దగ్గుతూ ఉన్నది మాన్విత. దగ్గొచ్చి తగ్గడం లేదు అన్నది తెలుస్తుంది గౌతమ్ నందాకు. అయ్యో రామచంద్ర, నన్ను పూర్తిగా టెస్ట్ చేసి నాకు మంచి నిద్ర వచ్చేలా చేయండి డాక్టర్ గౌతమ్ నంద గారు అంటూ అడిగింది మాన్విత. గౌతమ్ నంద లేచి మాన్వితను చెక్ చేశాడు. నిద్ర పట్టడానికి ఇంజెక్షన్ తెచ్చాడు. ఇంజెక్షన్ ఏమీ అక్కర్లేదు, పడుకోండి, నాకు విపరీతమైన నిద్ర వస్తుందంటూ కోపంగా చెప్పింది మాన్విత. ఇంతలో మోహిత్ నంద ఏడుస్తూ ఉన్నాడు. మాన్విత కదలలేదు, నిద్ర నటిస్తుంది. గౌతమ్ నంద వెళ్ళి బాబుని తీసుకొచ్చాడు. రబ్బర్ షీట్ వేసి మాన్వితకు గౌతమ్ నందకు మధ్యలో పడుకోబెట్టాడు. ఇక మోహిత్ నంద అల్లరి అంతా ఇంతా కాదు. మాన్విత వేసుకున్న ట్రాన్స్పరెంట్ నైటీలో నుండి తనకు కావలసినంత పాలపుంత కనపడేసరికి ఆనందంతో లాగేస్తూ ఉన్నాడు. లెగిసి ఒక పక్కకు కూర్చొని మాన్విత జుట్టు పీకి నైటీ లాగేస్తూ చేతితో కొడుతూ ఉన్నాడు. నేను ఇవ్వను పో మీ డాడీ దగ్గరికి అంటూ ముద్దుగా కసిరింది మాన్విత. ఒకరి మీద కోపం ఇంకొకరి మీద ఎందుకు చూపించేది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఉండరా నేను చెబుతాను అంటూ నైటీ జిప్ కాస్త కిందకి లాగాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఇక మన మోహిత్ నంద పడుకోకుండా కూర్చొని వాళ్ళ అమ్మ మీదకు ఒరిగి చక్కగా పాలు తాగేస్తున్నాడు. నువ్వెంత అల్లరి వాడివిరా, పాలు ఇవ్వకపోతే మీ అమ్మ మీద యుద్ధం చేస్తున్నావు, దొరకగానే కూర్చొని తాగేస్తున్నావు అంటూ తెగ నవ్వుతూ ఉన్నాడు గౌతమ్ నంద. మాన్విత కాస్త కుదురుగా లేనట్లుగా తిరుగుతుంటే జుట్టు పీకి తన పని తాను చేసుకుని పోతున్నాడు మోహిత్ నంద. ఈసారి జిప్ వేస్తుంటే గౌతమ్ నంద జుట్టు పట్టుకున్నాడు మోహిత్ నంద. ఇక నువ్వు వచ్చేసింది నవ్వొచ్చేసింది మాన్వితకు. చిన్నపిల్లలు నయం, వారికి కావాల్సినది చక్కగా తీసుకుంటారు ఎలాగైనా. కొందరుంటారు పెద్ద డాక్టర్లు అని తెగ బిల్డప్ ఇస్తుంటారు అంటూ గౌతమ్ నంద వైపు చూసి కళ్ళు మూసుకుంది మాన్విత. బాబు మాన్విత ముఖంపై తన ముఖం పెట్టి పడుకున్నాడు. తన చిట్టి చిట్టి పెదాలతో మాన్విత బుగ్గలను మృదువుగా చప్పరిస్తూ ఉన్నాడు. ఒరేయ్ బాబు లెగరా అంటూ మాన్విత లేచి బాబును నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తూ ఉంది. గౌతమ్ నందకు నిద్ర పట్టడం లేదు. చిన్నగా లేచి ఒక పెగ్గు తాగుతూ ఉంటే పైకి లేచి మాన్విత చూసింది. ఏంటి ఆ అలవాటు అన్నది కోపంగా. ఇది ఈనాటిది కాదు మాన్విత, ఎప్పుడైనా నిద్ర పట్టనప్పుడు మాత్రమే ఒక్క పెగ్గు తీసుకుంటాను. అది నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మానేస్తాను అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. అలాంటిదేమీ లేదులే, ఎందుకు నిద్ర రావడం లేదు మీకు అన్నది మాన్విత. నాకు లైట్గా ఫీవర్ ఉంది, నువ్వు ఇబ్బంది పడుతుంటే నాకు నిద్ర రావడం లేదు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. చటుక్కున లేచి కూర్చుంది మాన్విత. వెంటనే జ్వరం చూసింది. ఒక్క పాయింట్ మాత్రమే ఎక్కువ ఉంది అన్నది మాన్విత. అవును, ఇంజెక్షన్ చేసుకున్నాను మాన్విత అన్నాడు గౌతమ్ నంద. ఉన్న మాట ఏదో చెప్పొచ్చు కదా అన్నది నవ్వుతూ మాన్విత. ఇక బాబుని ఉయ్యాలలో పడుకోబెట్టి తను కూడా పడుకుండిపోయింది. మరుసటి రోజుకి గౌతమ్ నందకి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఢిల్లీలో జరగబోయే ఫంక్షన్కి మహేష్ వర్మ గారికి కూడా ఆహ్వానం వచ్చింది. ఏదో సర్ప్రైజ్ ఉంది అనుకున్నారు అందరూ. ఇక అందరూ కలిసి ఢిల్లీకి బయలుదేరారు. చాలా పెద్ద హోటల్లో రూమ్స్ బుక్ చేయించాడు గౌతమ్ నంద. ఆ మరుసటి రోజు సన్మాన సభకు అందరూ హాజరయ్యారు. గౌతమ్ నంద పక్కన మాన్విత, బాబు శ్రీనాథ్, శాలిని, ఇద్దరు పిల్లలు, మహేష్ వర్మ గారు, అతిరథ మహారథులు ఎందరో అక్కడున్నారు. మహేష్ వర్మ గారిని అందరూ చాలా పొగిడారు. కొందరు ఆయన దగ్గర బాగుపడ్డ పేషెంట్లు ఆయనను చూడాలని మరీ వచ్చారు. అందరూ కలిసి ఆయనతో మాట్లాడి సంతోషపడిపోయారు. సర్ప్రైజ్గా మహేష్ వర్మ గారిని స్టేజ్ పైకి రమ్మన్నారు. మిగిలిన వారందరికీ తెలిసే వచ్చారు. ఇంట్లో సభ్యులతో సహా మహేష్ వర్మ గారికి తెలియనివ్వలేదు ఎవరు. మహేష్ వర్మ గారికి సన్మానం ఏర్పాటు చేశారు. ఆయన గొప్పతనాన్ని పెద్ద పెద్ద డాక్టర్లు సైతం పొగిడారు. మానసిక వైద్యులు అనడానికి మొట్టమొదటి గొప్ప పేరు మహేష్ వర్మ గారు అని చెబుతూ పెద్ద పెద్ద వాళ్ళు ఆయన గురించి చాలా గొప్పగా చెబుతున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. వారి కుటుంబ సభ్యులందరూ పైకి రావాలని పిలిచారు. అందరూ పైకి వెళ్ళగానే పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి ఆయనకు శాల్వాలు కప్పి పూలదండలు వేసి సత్కరిస్తున్నారు. మన ఇండియా గర్వించదగ్గ గొప్ప డాక్టర్, అంతేకాదు ఇతర దేశాల్లో కూడా ఆయన పేరు మారి మోగిపోయింది. ఎందరో పెద్దవాళ్ళ పిల్లలకు కూడా ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో వారి మానసిక ఆరోగ్యాన్ని సరిచేసి మళ్ళీ వారిని గొప్పవారిగా తీర్చిదిద్దిన ఘనత ఆయనకే చెందుతుంది అంటూ మహేష్ వర్మ గారిని అభిమానులు అందరూ కలిసి 2 లక్షలుగా దండ తయారు చేసి ఆయన మెడలో వేసి ఆనందించారు. తర్వాత ఇండియాకి ఒక తలమానికం లాంటి గొప్ప డాక్టర్ అంటూ ఆయనకు మెమెంటో ఇచ్చి సత్కరించారు. అందరి కరతాళ ధ్వనులు మధ్య ఎంతో ఆనందంగా జరిగింది తన కుటుంబ సభ్యులందరి మధ్యన. అలా మెమెంటో తీసుకోవడం మరింత ఆనందం కలిగించింది మహేష్ వర్మ గారికి. ఆ తర్వాత కొందరికి సన్మానం చేశారు. ఆ తర్వాత మాన్విత కుస్మ సన్మానం చేశారు. అందరూ ప్రశంసల వర్షం కురిపించారు. అందమైన తులిప్స్ పూల గుత్తిని భార్యకు అందించాడు గౌతమ్ నంద.
ఆనందంతో స్టేజ్ మీద గౌతమ్ నంద చేయి పట్టుకుంది మాన్విత. ఈ మాన్విత ఈరోజు ఇలా మెమెంటో అందుకున్నట్లుగా ఉంది అంటే దానికి మొత్తం కారణం నా భర్త గౌతమ్ నంద. ఆయన కృషి చాలా గొప్పది. నాన్నగారి తర్వాత అంత గొప్ప మానసికవేత్త ఆయన అవుతారు అన్న నమ్మకం నాకుంది అంటూ తన అమెరికా నుండి ఏ పరిస్థితుల్లో వచ్చింది, గౌతమ్ నంద ఎలా రికవరీ చేశారు అన్ని విషయాలు కూలంకషంగా చెప్పింది మాన్విత. అందరూ చప్పట్ల వర్షం కురిపించారు. మీ అందరికీ సర్ప్రైజ్ అంటూ అక్కడున్న స్పీకర్ ఆన్ చేశారు. అందులో నుండి ఆడిటోరియం మొత్తం మైక్స్లో మాటలు వినిపిస్తున్నాయి. ఒక అమ్మాయి చెబుతుంది, నా జీవితాన్ని నలుగురి చేతిలో నాశనం కాకుండా ఆ రోజు రక్షించింది అన్నయ్య అంటూ ఆనందంతో చెప్పిన మాటలు వినిపించాయి. ఇంకొక అమ్మాయి కూడా మాట్లాడింది. అసలు గౌతమ్ నంద అన్నయ్య లాంటి వాడు ఉంటే ప్రతి సిటీలో ఒకరిప్పుడు జరిగే అరాచకాలు జరగవు అంటూ మెచ్చుకోలుగా చెప్పింది. అలా ఇంకొక అమ్మాయి, మరొక అమ్మాయి మాట్లాడుతున్నారు కానీ వారు మాత్రం కనిపించలేదు. సంఘటనలు ఎక్కడ జరిగింది కూడా చెప్పలేదు. ఒక డాక్టర్గానే కాక మానవతా వ్యక్తిగా ఎదిగిన మిస్టర్ గౌతమ్ నందాని ప్రత్యేకంగా సన్మానిస్తున్నాం. శ్రీమతి మాన్విత గౌతమ్ గారు ముందే తన ఆరోగ్య పరిస్థితి అన్నీ తెలియజేసి తనకు తన భర్త ఎలా రికవరీ చేశారు ప్రేమతో అన్న విషయాలను కూడా మాతో పంచుకోవడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తిని సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నాం. మరొకటి, మీకు అభిమానులు ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్ అంటూ నవ్వుతూ చెప్పింది యాంకర్. అందరికీ నేను అన్నయ్యని, ఒక మాన్వితకు తప్ప అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అందరూ చప్పట్లు కొట్టారు. గౌతమ్ నంద డాక్టర్గా నయం చేసిన పేషెంట్లు అందరి దగ్గర నుండి వారి అభిప్రాయాలు తీసుకున్నారు. 100కి 99% గౌతమ్ నందాకు అభిమానులున్నారు. వారందరి మాటల్లో ఆనందం కనిపించింది. అంతేకాదు, సేవా దృక్పథంలో ఆయన చేసిన కొత్త అడుగులు అందరికీ ఆచరణ యోగ్యమైనవి. ఒక పొగడ్త ఆశించకుండా ఎంతో చక్కగా ఆయన ఎన్నో ట్రస్టులకు ఇష్టంగా ఇచ్చారు. దానం అనే మాట పలకవద్దు అన్నారు. ఎన్నో మెలికలు తిరిగి ఉన్న తన భార్య కేసుని ఆయన ఎంతో పట్టుదలతో ప్రేమతో సాధించగలిగారు. అందుకు తగ్గ సమాచారం ఆయన భార్య, మామగారు, బావమరిది, చెల్లెలు, తోటి డాక్టర్, సిస్టర్, పని మనిషి అందరూ చెప్పారు. అందరి దగ్గర సేకరించి ఈ కార్యక్రమాన్ని ఇలా జయప్రదం చేశామంటూ ఆయన చెప్పడం ముగించాడు. గౌతమ్ నంద మాట్లాడుతూ, ప్రతి విషయాన్ని ప్రేమతోనే చేశాను. ప్రస్తుతానికి నా భార్య అయినా అంతకుముందు మాన్వితపై చెప్పలేని నా మూగ మనసులో ఎన్నో ఆశలు ఉండేవి. వాటికి అనుగుణంగానే నా ప్రేమతో ఆమెను మళ్ళీ మామూలుగా చేశాను. ఆమె మనసులోని మౌనాన్ని పారద్రోలాను. అంతేకాదు, మాన్విత కడుపులో పెరిగిన బిడ్డ మోహిత్ నంద నా బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అంటూ చెప్పాడు గౌతమ్ నంద. దానికి తగ్గ ఆధారాన్ని అక్కడ ఉన్న పెద్దలకు ఇచ్చాడు. అందరూ చప్పట్లతో మారుమోగిపోయింది ఆ ప్రాంతం. మధు తన బ్యాచ్తో వచ్చి దండలు వేసి వెళ్ళాడు గౌతమ్ నందాకి. జాను సంతోషంగా చూస్తూ ఉంది. గౌతమ్ నందాకి మధుకి జానుని పరిచయం చేశాడు. She very very good girl అని చెప్పాడు నవ్వుతూ. ఆ మాటలకు పొంగిపోయింది జాను. నాకు ఉద్యోగం వచ్చింది అంటూ ఆనందంగా చెప్పాడు మధు. మధుకి తెలియకుండా గౌతమ్ నంద రికమెండేషన్తో వచ్చింది. శ్రీనాథ్ వర్మ సంతోషానికి అంతే లేకుండా పోయింది. శాలిని చప్పట్లు కొడుతూనే ఉంది. సూర్య, ఆద్య ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మోహిత్ నంద అంతమంది జనాన్ని చూసి కేరింతలు కొడుతున్నారు సంతోషంతో. వాళ్ళ అమ్మ నాన్న తాతలకు సన్మానం అయ్యేసరికి వీడికి ఆనందం ఆగడం లేదు అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఇంత అందమైన బాబుకి ఒక అమ్మాయిని నువ్వే కనివ్వరాదు అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ఏమైంది ఆద్య? 2 ఏళ్ళు పెద్దది అయితే ఏం కాదు అంటూ నవ్వేసింది శాలిని. అలా అన్ని రకాల ఆనందాలతో ఆ ఫంక్షన్ ముగిసింది. తర్వాత దినేష్ భూపతి దగ్గరికి వెళ్ళారు. ఆనందంగా నవ్వుతున్న అందరినీ చూసి పిచ్చెక్కినట్టు చేశాడు దినేష్ భూపతి. ఇక చాలు ఈ ట్రీట్మెంట్ వదిలేయండి అని చెప్పింది మాన్విత. అవును, ఎన్ని ఎత్తులు వేసినా ఏమీ దక్కించుకోలేకపోయినా భూపతి తన ఇంట్లోనే ఉంటాడు. ఇక ఆయన వైద్యం కూడా చేయలేని పరిస్థితి అని చెప్పారు మహేష్ వర్మ గారు. ఎవరికైతే ద్రోహం చేశావో వారే నిన్ను రక్షించాలి అనుకుంటున్నారు అంటూ దినేష్ భూపతిని అతని ఇంటి దగ్గర దింపేసి వచ్చారు మధు వాళ్ళు. ప్రస్తుతానికి దినేష్ భూపతికి సైలెంట్గా ఉంది మానసిక రుగ్మత. టీవీ లేకపోయినా అతని కళ్ళ ముందు మహేష్ వర్మ గారిని సన్మానిస్తున్న దృశ్యాలు నిలిచిపోయాయి. అలానే తన కళ్ళ ముందు ఒక్కసారిగా మహేష్ వర్మ గారి కుటుంబాన్నంతా ఆనందంతో చూశాక అదే దృశ్యం అతని కళ్ళల్లో నిలబడిపోయింది. చచ్చిన పాముతో సమానమైన వాడిని అక్కడ ఇంటి దగ్గర వదిలేసి వచ్చేశారు మధు గ్యాంగ్. జాను, మధు చాలా మంచి మనిషి, నీకు తగ్గ జోడి అని నేను అనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్పాడు గౌతమ్ నంద. మీ అభిప్రాయం అర్థమైంది, నాకు కొన్నాళ్ళు టైం ఇవ్వండి అంటూ నవ్వేసింది జాను. ఇక బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళిపోయారందరూ. మోహిత్ నందాని తన దగ్గర పడకేసుకుంటానని చెప్పింది శాలిని నవ్వుతూ. మహేష్ వర్మ గారు డ్రైవర్తో కారులో జానుని తీసుకొని వెళ్ళిపోయారు. ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.